చెప్పగలుగుతున్నాం.
మరి మీ మీద ప్రధానంగా ఒక దళితులకు మాత్రమే మీరు ఉంటున్నారు, దాంట్లో నాయకత్వం కూడా వీళ్ళే ఉంటున్నారు. ఒక ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి పార్టీగానే సమాజము, రాజకీయవేత్తలు కూడా చెప్తున్నటువంటి మీరేమంటారు?
సరే, ఈ విషయంలో మా పార్టీని ఒక పార్టీ ఒక కులానికి ముద్రేయడం అనేదే పెద్ద కుట్రలు ఎప్పటికీ ఉంటాయి సార్. కాబట్టి మేమేమంటున్నామంటే, మేము ప్రారంభించిన మా నాయకుడి సామాజిక వర్గం పలానా పలానా కానీ ఆ వర్గాని కోసమే చేస్తున్నాడా అనేది చూడాలి. ప్రారంభించింది పలానా సామాజిక వర్గమే కావచ్చు, అసలు అన్ని సామాజిక వర్గాల 90% ప్రజల్ని ఏకం చేసే క్రమంలో పోతున్న క్రమంలో మెట్లు కట్టుకుంటున్నాం సార్. ఒక సామాజిక వర్గంగా బయలుదేరినాము వాస్తవమే, కానీ మొత్తం సమాజంలో ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా మెట్లు కట్టుకొని ముందుకు పోతున్న క్రమంలో సోకాళ్ళు లీడర్లు చెప్పే ఒక డెఫినేషను రాంగ్గా సమాజంలో పోతుంది. కానీ మేము ఇప్పుడిప్పుడే అందరిని గూడు కట్టుకునే క్రమంలో విశారదన్ గారు అంటే ఒక నిక్కచ్చి నిజాయితీ ప్రయాణం, చేయి చాపి బతకొద్దు అంటాడు, చైతన్యంగా ఉండాలంటాడు, అమ్ముడు పోవద్దు అంటాడు, ఆశయంగా బతకాలంటాడు.
ఓకే.
ఎవరు మహనీయులే మనకు ఆదర్శం. కొద్దిగా ఇది లేట్ ప్రాసెస్ అయినా 100% రేపు వేగాన్ని అందుకుంటుంది. ఆ రకంగా ఒక సామాజిక వర్గమే కాదు, dharma samaj party మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇది రాజ్యాంగాన్ని కాపాడడానికి, రాజ్యాంగబద్ధ వ్యవస్థల్ని కాపాడడానికి, రాజ్యాంగ ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన dharma samaj party.